ఆనాళ్ళు అటువైపు పట్టించుకుంటారు కానీ ఇది మూలకున్నది ఎప్పుడు పట్టించుకోరు. గతంలో పన్నెండు సంవత్సరాలు ప్రాజెక్ట్ పెట్టినా కొండల్లో కలిసిపోయారులే అనుకుంటున్నారు వాళ్ళు. మా కరువు పని కూడా ఏదో ఇలాంటి వాళ్ళు ఎస్సీ ఎస్సీ నుండి పెట్టితే తప్ప వచ్చేది కాదు. గతంలో మనం అక్కడ మీటింగ్ పెట్టుకున్నాం, సార్ వచ్చినప్పుడు కూడా గుడి దగ్గర పెట్టాం. అప్పటి నుంచి ఆయన అట్లా ఇప్పుడు మనం చేయట్ల ప్రోగ్రాం మనలో చేస్తున్నారు కాబట్టి వాళ్ళని కూడా కలిపేస్తే కొంతమందికైనా ఉపాధి వస్తుంది అన్నట్టు. సరే దూరం భారమైన ఆఫీస్ ఏమో మాకు ఎలా ఉంటుంది, అయ్యే మెయిన్ ఇది లేదు కదా మనకు. సరేలే కలిపేద్దాం, నేనన్నా ఒక నాకు ఒకసారి ఒకసారి అవకాశం వచ్చింది చూద్దాం అనుకున్నాం. సరేలే సార్ అది ఫ్యాషన్ పరిధిలో ఉంది. సరే అట్లా వచ్చాము, జనరల్లో మన వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగా మనకు అది ఆ చేయటం వల్ల సర్వే చేసుకుని పిఎం జన్మలో ఈ హౌసింగ్ ఇచ్చారు. మీ అందరూ బాగానే కట్టుకున్నారు, ఎందుకంటే దాదాపు ఎప్పుడో ఇరవై పోవడానికి మొత్తం డెబ్బై తొంభై నలభై వస్తాయి, పన్నెండు వేలేమో టాయిలెట్కి వస్తాయి. మన పని కింద ఒక ముప్పై వేలు ఇరవై ఏడు వేలు చిల్లర మన వాడు ఇస్తాడు, మనం ఎన్ఆర్జీఎస్ కింద ఇచ్చేస్తాం. సో రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు.
కొద్దిగా.
ఇంకా దాంట్లోనే ఇందాక అబ్బాయి అడిగాడుగా మాకు డబ్బులు ఇవ్వమని, దాంట్లోనే మీరు ఇచ్చుకోవడం మేస్త్రీలకి వాళ్ళన్నిటికీ దాంట్లోనే సపరేట్గా సపోర్ట్ చేస్తాంలే అన్నారు. అదేంటంటే కొంచెం ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఇది సెకండ్ ఇయర్ అయిపోయింది, థర్డ్ ఇయర్ పిఎం జన్మన్ వస్తుంది. మూడు సంవత్సరాల ప్రోగ్రామ్ సెంట్రల్ గవర్నమెంట్. అప్పటికల్లా వేస్తే చివరిలో ఇస్తే మీకు మిగతా దానికి పనికి వస్తుంది. మీ చేతి కింద పడ్డ అది వచ్చినప్పుడు అప్పు చేసుకుని దానికి ఇచ్చుకోవచ్చు. మంచి కట్టుకుంటే మంచిది, ఒకేసారి కదా వచ్చేస్తుంది, తర్వాత అంతా రాదు. మీరు బాగానే కట్టుకున్నారు, మన వరకు ఇక్కడ పర్లేదు. చాలా వరకు ఆరు మండలాల్లో కూడా ఇప్పుడు ఐదు వందలు ఇల్లు దాకా పూర్తి అయిపోయినాయి. సెకండ్ డేస్లో ఒక నాలుగు ఐదు వందలు వస్తున్నాయి మళ్ళీ మిగిలిపోయిన వాళ్ళు. వాటికి కూడా రేపు ఏప్రిల్ తర్వాత ఇప్పుడు డబ్బులు అది మెయిన్. దాంతో పాటుగా మనం ఊర్లోనే ఉన్నాము అనుకుంటే మన గుర్తింపు ఒకటి, మన జాబ్ కార్డు ఉండాలా, జాబ్ కార్డు ఉండాలా. ప్రతి సంవత్సరం కనీసం ముప్పై రోజుల్లోనే పనికి పోవాలి. ముప్పై నుంచి వంద పోవటం అనేది మన ధర్మం. ఎందుకంటే నువ్వు పోతే ఎవరో పోతున్నారు అంటే నీ బదులు కాదు చెప్తున్నా, మనం తప్ప అందరూ ఉపయోగించుకుంటారు. కానీ మనం కూడా ఉపయోగించుకున్న నాడు దాని ప్రోగ్రాం పెట్టిన విలువ ఉంటుంది, ఓకేనా? కాబట్టి మనం మంచోడు దొరికాడు అన్ని కరెంట్ వచ్చారు, నీటిని మీటర్లు వేసుకున్నారు, ఇంటిని కుళాయి శాంక్షన్ అయింది, అవి వచ్చేస్తుంది. సీసీ అంటే ఆల్రెడీ మనమే ఉన్నాయి, అయిపోయినాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఆయుష్మాన్ బాగా ఎవరు చేసే పని వాళ్ళు చేశారు. ఒక సంవత్సరం లేటు అటు ఇటు అయినా మూడు సంవత్సరాల్లో కంప్లీట్ అయిపోవాలి. అది
ఆవులో మళ్ళీ ఆవుల
ఆవులా నాంచారమ్మ
వాళ్ళ తిరుపతి పెన్షన్ తాతోళ్ళు.
పెంచుతా వాళ్ళే.
ఇది అది రాలా.
వాళ్ళకి రాలేదా?
ఆవులు నాంచారమ్మని వచ్చింది సార్.
అక్కడ ఇక్కడ చిన్నోడు కొడుకు.
ఆవుల వాళ్ళు అంట.
ఆవులోళ్ళు ఎవరు?
పెన్షన్ తాత మనవడలే వాళ్ళే.
పెంచుతా మనవడు లాస్ట్
కట్టాడా?
అలా కడతాం
ఇంకా ఇంకా స్లాబ్ లేదు,
బేస్ మట్టమైన అయింది కదా,
అయింది సార్.
లెంటల్ లెవెల్ మన తొంభై ఇచ్చుకోవచ్చు. దాంతో మనకు పని లేదు, ఊరికి అడుగుతాం అంతే. మన తొంభై రోజులు ఇచ్చే చూడు, బేస్ మట్టం వేస్తే యాభై, ఎల్ఎల్ అక్కడ దాకా వేస్తాం లెంటల్ లెవెల్కి, మిగతా నలభై రోజులు ఇస్తాం. స్లాబ్తో మనకు పని లేదు, అది అన్స్కిల్డ్ కాదు, స్కిల్డ్ వర్క్ అవుతుంది. ఓకేనా? అంటే ఇల్లు అయిపోయింది కాబట్టి స్లాబ్ అంటాం, కానీ లేకపోతే మనకు అంతవరకు లెక్క. అది చూపించు. తర్వాత మళ్ళా శ్రీను తిరుపాలు
నా కింద సార్, కింద
కిందనా, మళ్ళా తిరుపాలు పెద్దకోటయ్య,
ఆడే
ఆవల ఏసమ్మ సురేష్.
నాదే సార్.
ఇది ఇది బునాదులు.
పునాది రూపాయి.
ఇదా ఇందాక చెప్పావుగా.
చెప్పాడు, రాసుకుందాం అనుకున్నాం.
ఆహా.
అది మనకు రాలేదు సార్.
రాలేదు. రెండో లిస్ట్ ఉంది యాక్చువల్గా, అది వస్తుంది, మళ్ళీ ఆగిందంట, వస్తుంది. అది సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఉండి యాప్లో అందరికి తీసుకోవట్లేదు, ఆపే కొన్ని వచ్చి కొన్ని ఆగింది. వెల్దుర్తిలో కూడా అంతే.
చెప్పా కదా, మళ్ళీ నేను సార్ తర్వాత గుర్తు చేస్తాను మీరు తర్వాత.
ఏం పర్లేదు, సెకండ్ లిస్ట్ పెట్టమంటే దాంట్లో ఉన్నాయి చూసుకోండి. నాకు కావాల్సింది ఏంటంటే పన్నెండు కాకుండా కింద కూడా ఉన్నాయి కదా, రోడ్ ఎవరు ఉంటే ఇద్దరికి, ఆ అబ్బాయి ఏదైనా ఇబ్బంది అయినా ఇంట్లో కానీ బయట పని అయినా ఇద్దరికి ఇవ్వు. ఎవరో ఒకళ్ళు కంపల్సరీ నీకు రిపోర్ట్ చేసుకుంటారు చూసుకో. మార్చిలోపు మ్యాక్సిమం అందరికి టార్గెట్ పెట్టు. అది ఇనీషియల్ వస్తుంది, సీజన్లో అవ్వలేదు, సీజన్లో అవ్వలేదు.
అట్లా కూడా అదే సార్, అన్ సీజన్లోనే. అదే పొద్దున్నే వీళ్ళు బేరానికి పోతారు, మందు పెట్టడం పోతారు, మధ్యాహ్నం ఖాళీగా ఉంటారు కదా, మధ్యాహ్నం రమ్మని కూడా పెట్టించాను అట్లా. పోయినసారి మొత్తం అట్లానే చేసింది.
ఓకే, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. వీలైతే ఈ సెకండ్ ఫేజ్ వస్తే మళ్ళీ జనవరిలో రౌండ్ చేసినప్పుడు వచ్చేస్తాయి. ఏమొస్తుంది, రేపు వచ్చేటప్పటికే అయిపోతుంది. ఎందుకంటే మన కోసం మనం చేసుకోవద్దు. ఏముంది, నేను ఇవాళ ఉంటా, నన్ను క్యాన్సిల్ చేస్తాను, ఇంకో మండలం పోతా, ఏడికి పోయినా నా డ్యూటీ, కానీ మళ్ళీ రావాలి కదా. పాతోడు పోయి కొత్తోడు వచ్చేటప్పటికి ఇంకో సంవత్సరం పోతుంది, అంతేగా. అంచికి ఒక సంవత్సరం పడదా మరి.
మొత్తం ఒకసారి సార్.